మాజీ మంత్రి కొడాలి నాని రాజకీయాలకు గుడ్ బై చెప్పబోతున్నారా? కొడాలి నాని పోటీ చేసేటువంటి గుడివాడ అసెంబ్లీ నియోజకవర్గంలో కొడాలి నాని స్థానంలో ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఒక బీసీ క్యాండిడేట్ని ఎంచుకునేటువంటి ప్రయత్నం చేస్తోందా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే అసలు కొడాలి నాని స్థానంలో వైఎస్ఆర్సీపీ ఎంచుకోబోతున్నటువంటి ఆ బీసీ క్యాండిడేట్ ఎవరు, ఏంటి అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, మాజీ మంత్రి కొడాలి నాని రాజకీయాలకి గుడ్ బై చెప్పబోతున్నారని, అందులో భాగంగానే ఇప్పుడు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కొడాలి నాని స్థానంలోకి మరో బీసీ లీడర్ని తీసుకురాబోతున్నారనేటువంటి వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది.
నమస్తే.
ఇంతకీ ఆ బీసీ నేత ఎవరు, ఏం జరగబోతుంది?
హారిక అనే మహిళని, బీసీ మహిళని తీసుకురావాలనుకుంటున్నారు. అయితే బీసీ మహిళని తీసుకురావడం వెనకమాల వీళ్ళ ఉద్దేశం ఏంటంటే, దేశవ్యాప్తంగా ఇవాళ బీసీ మంత్రం జపం చేస్తున్నారు ప్రతి వాళ్ళు ఇవాళ. దానిలో భాగంగానే తెలంగాణలో కూడా ఈ రగడంతా జరుగుతుంది. ఇప్పుడు ఇది ఆంధ్రప్రదేశ్కి కూడా పాకింది అనుకోవచ్చు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈసారి ఎలా గెలవాలి 29లో అని ఇప్పటి నుంచే కసరత్తులు మొదలెట్టాడు. ఎందుకంటే ఆయనకి పరిపాలన చేసే బాధ్యత లేదు కదా, ఎట్లాగో ఖాళీ కూర్చున్నాడు, అసెంబ్లీకి కూడా వెళ్ళే పని లేదు. అడపాదడపా వెళ్ళి మెరుపుదాడులు చేసినట్టు మిర్చి యార్డు, పత్తి యార్డు, అవి ఇవి ఇవి యార్డులకి వెళ్ళి మా కాస్త మెరుపుదాడులు చేసి వస్తాడు. అప్పుడప్పుడు ఎవరో ఒకళ్ళు చచ్చిపోతారు, ఎవరో ఒకళ్ళు దెబ్బలు తగులుతాయి, ఏదో ఒక వార్త సంచలనం అవుతుంది. అది ఇది కాదంటే సినిమా డైలాగులు చెప్పి ఆయన ఇప్పుడు ఏదైనా సరే జనాలు ఆయన లేకుండా ఆయన మాటలు జనాల్లో తిరగాలని కోరుకుంటున్నారు. సరే, దానికోసం మొన్న అల్లు అర్జున్ డైలాగు, ఆ రప్ప రప్ప డైలాగ్ చూసాం కదా. పైగా ఆ రప్ప రప్ప డైలాగ్ ఎందుకన్నావురా బాబు అంటే, ఏం సినిమాలు తీస్తే తప్పులేదు కానీ నేనంటే వచ్చిందా అనే వెటకారం ఒకటి. ఇట్లా ఆయన ఇప్పటి నుంచినే 29 ఎలక్షన్ల గురించి ఆలోచిస్తున్నాడు. అందుకని బీసీ మంత్రాన్ని ఆయన ఫస్ట్ ఎత్తుకున్నాడు.
ఓకే.
ఎత్తుకుని అది కూడా కాకుండా కొడాలి నాని పని అయిపోయింది. కొడాలి నాని కి ఇచ్చిన అసైన్మెంట్ అయిపోయింది.
ఆయన పాస్ అయ్యాడా ఫెయిల్ అయ్యాడా అసైన్మెంట్లో ఏమయ్యాడని తర్వాత విషయం. కానీ ఇక కొడాలి నానితో పని లేదు, వల్లభనేని వంశీతో పని లేదు, ఇంక వాళ్ళిద్దరూ అవుట్డేటెడ్. ఇప్పుడు ఆ ప్లేసుల్లో ఒక కొత్త తాజా మొహం కావాలి. అది వైసీపీ మొహమా బీసీ మొహమా ఏ మొహం అనేది వేరే విషయం. కానీ ఇప్పుడు కావాల్సింది ఏంటి అంటే ఇప్పుడు కొత్త దేవుడు కావాలి ఆ రెండు నియోజకవర్గాల్లో. దానికోసం అని చెప్పి మొదటగా గుడివాడ మీద కాన్సన్ట్రేట్ చేశారు. ఇప్పుడు కొడాలి నాని పరిస్థితి ఏంటి అంటే ముందు నుయ్యి వెనక్కి గొయ్యిలాగా అయిపోయింది. ఇక అసలు అతనికి రాజకీయ భవిష్యత్తే లేదు, అది అతనికి కూడా అర్థమైంది. జగన్మోహన్ రెడ్డికి ఎప్పుడో భూస్థాపితం చేశాడు వీళ్ళిద్దరిని తనకు అనుకూలంగా. అందుకని ఇక్కడ ఏ అభ్యర్థి వచ్చినా మనం ఏం ఆశ్చర్యపోకర్లా. వల్లభనేని వంశీ స్థానంలో కూడా ఇప్పుడు ఎవరు వస్తారనేది కూడా చూడాలి. అక్కడ కూడా ఏదో ఒక స్ట్రాటజీ ప్రకారమే వెళ్తాడు. ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు రాజధాని, ఔటర్ రింగ్ రోడ్డు, అలాగే ఆ రాష్ట్రానికి వస్తున్న పరిశ్రమలు, ఉపాధి దొరికే అంశాలు, పైగా కేంద్రం ఎంతో కొంత సాయం చేస్తుందో చేయట్లేదో నాకైతే అర్థం కావట్లేదు. కానీ కొంచెం అగమ్యగోచరంగా ఉన్నప్పటికీ కూడా సహాయం ఉంటుంది అనే ఒక నమ్మకంతో ఆ రాష్ట్రం ముందుకెళ్తుంది. ఈ పరిస్థితుల్లో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చెయ్యని పనులు చంద్రబాబు నాయుడు గారు చేయగలుగుతున్నాడు. అమరావతి ఎగ్జాంపుల్, అలాగే వైజాగ్ సంబంధించి వైజాగ్, ఇప్పుడు బనకచర్ల విషయంలో కనుక సక్సెస్ అయ్యారు అంటే కనుక గోదావరి జలాలను మళ్లించే విషయంలో రాయలసీమలో కూడా తిరుగులేని శక్తిగా కూటమి ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఈయన ఎంత అభ్యర్థుల్ని మార్చినా, ఒకటో కృష్ణుడు, రెండో కృష్ణుడు, మూడో కృష్ణుడు తీసుకొచ్చినా నాటకం అయితే రక్తి కట్టదు. ఎందుకంటే వాతావరణ పరిస్థితులు అలా ఉన్నాయి. అతనికి పోయినసారి వచ్చిన అధికారాన్ని అతను దాన్ని చాలా గొప్ప అవకాశంగా, చారిత్రకంగా వచ్చిన అవకాశంగా గనక అతను ఫీల్ అయ్యి ఉన్నట్లయితే గనక రాజధానిని అలా చేసి ఉండేవాడు కాదు. ఇది చంద్రబాబు నాయుడికి వచ్చే ఒక కీర్తిగా అతను ఆలోచించి చాలా గుడ్డిగా వ్యతిరేకించి అమరావతిని అణిచేశాడు. దాని ఫలితం అతనికి రాజకీయ భవిష్యత్తు లేకుండా చేసింది.
ఎందుకంటే ప్రజలు కూడా అనుకుంటారు కానీ ఎంతో కొంత ఆలోచిస్తారు. ఇప్పుడు మనకి రాజధాని లేకపోతే ఎట్లా? ఆల్రెడీ కట్టినలు పెట్టిన పొయ్యిలు అంటే హైదరాబాద్ని వదులుకోవాల్సి వచ్చింది తప్పనిసరి పరిస్థితుల్లో. వచ్చాము ఇక్కడికి, రైతులు భూమి ఇచ్చారు, చంద్రబాబు నాయుడు మొదలెట్టాడు, ఈయన వచ్చి గండి కొట్టాడు. ఇదే కదా ఆలోచించారు. పైగా ఇంకా కొత్త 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 కొత్తయి ఏదో ఒకటి చెయ్యాలనే చూస్తున్నాడు చంద్రబాబు నాయుడు. పైగా ఇంకొకటి ఏంటి అంటే మోడీ కూడా సహకారం ఇస్తాడు అనే ఒక నమ్మకం ఉంది. ఇలా కాకుండా ఈ కంటెస్ట్లో ఆయన ఎవరిని తీసుకొచ్చినా 29లో గెలుపు మట్టుకు కష్టం, చాలా కష్టం. ఇప్పుడు 11 మీద యాంటీ ఇన్కంబరెన్స్ మీద ఇంకొక 10 వస్తాయేమో, అంతేగాని గెలుపు దిశగా మట్టుకు వైసీపీ ఉంటుందని అనుకోవటానికి అవకాశమే లేదు. అయితే ఈ వైసీపీకి ఏమైనా అవకాశాలు పెరుగుతాయేమో, వాటిని గండి కొట్టాల్సిందే అని గనక చంద్రబాబు నాయుడు గారు అనుకుంటే గనక ఇవాళ చేయవలసింది ఏంటి అంటే మన రాష్ట్రానికి సంబంధించి చాలా పెండింగ్ వ్యవహారాలు ఉన్నాయి. ఆ పెండింగ్ వ్యవహారాలు విషయంలో కేంద్రం పూర్తి అండదండలతో ఉంది అనే ఒక అభిప్రాయాన్ని ప్రజలకి కలిగించేటట్లుగా వీళ్ళు కేంద్రం పైన ఒత్తిడి పెట్టాలి. ఇప్పుడు మీకు అధికారం వచ్చింది, కూటమికి అధికారం వచ్చింది, సంబరపడటం కాదు, ఈ రాష్ట్రానికి కావాల్సింది ఏంటి చూడాలి, ఇంకా పరిశ్రమలు రప్పించుకోవాలి. ఇప్పుడు గుజరాత్కి ఎట్లా అయితే నిధులు వరద నిధుల వెల్లువ ఉందో అలా ఆంధ్రప్రదేశ్కి కూడా రప్పించుకోగలగాలి. రప్పించుకుంటే అమరావతిని ఇంకా శరవేగంతో ముందుకు తీసుకెళ్ళొచ్చు, అలాగే వైజాగ్ని అభివృద్ధి చేసుకోవచ్చు. అలాగే ఇవాళ బందర్ పోర్టు బాగా ముందుకెళ్తుంది, అంటే ఇంకా పనులు జరుగుతున్నాయి అక్కడ. ఏకకాలంలో 11 ఓడలు వచ్చి ఆగే విధంగా బెడ్ వేస్తున్నారు, అంటే బాగా రెడీ అవుతుంది బందర్ పోర్టు. అలాగే కృష్ణపట్నం పోర్టు, ఇవన్నీ కూడా వీటన్నిటి విషయంలో ఒక్క సెకను కూడా వదిలిపెట్టకుండా మనం పోర్ట్ల మీద గనక శ్రద్ధ పెడితే గనక, తీర ప్రాంతాన్ని మనం బాగా వాడుకోగలిగితే గనక మనకు ఆదాయం బాగా వస్తుంది రాష్ట్రానికి. రాష్ట్రానికి ఆదాయం వచ్చిందనుకోండి, మనం సంక్షేమ పథకాలు చేసుకోవచ్చు, ప్రాజెక్టులు తెచ్చుకోవచ్చు, అలాగే ఉపాధి పెంచవచ్చు, ఇవన్నీ చేసే అవకాశం ఉంది. ఈ అవకాశం ఉన్నప్పుడు ఇలా వెళ్తూ ఉంటే ఇంక జగన్మోహన్ రెడ్డి ఎందుకు గుర్తొస్తాడు ప్రజలకి?
ఆయన ఎంతమంది అభ్యర్థులన్నా మార్చుకొనివ్వండి, బీసీ మంత్రం పాడుకోమనండి, ఆడుకోమనండి, ఏం చేసినా సరే జగన్మోహన్ రెడ్డికి మీరు అడ్డుకట్ట వెయ్యాలి అని కనుక కూటమి ప్రభుత్వం అనుకుంటే గనక ఆ రాష్ట్రానికి కావాల్సింది చూడండి. ఊరికే పెదాల మీద పప్పులు పండిస్తే కుదరదు. మీరు చేయాల్సినవి కూడా మీరు చెయ్యాలి. ఆ నమ్మకం మీరు కలిగిస్తే గనక ఖచ్చితంగా 29లో కూడా కూటమి ఉంటుందా, ఓన్లీ తెలుగుదేశం ఉంటుందా ఏంటి అనేది వేరే విషయం, ఎవరు పోటీ చేస్తారనేది వేరే విషయం. ఇప్పుడు ఈయన గెలుపు దిశగా ప్రయాణం చేస్తున్నాడు కాబట్టి దానికి గండి కొట్టాలి అని అనుకుంటే గనక మీరు ఇలాంటివన్నీ చేస్తే ఉపయోగం ఉంటుంది.
Okay okay madam, thank you so much.
Thank you.